Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గం ఇల్లందు పట్టణంలో ముస్లిం పవిత్ర పండుగను పురస్కరించుకుని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ నాయక్ ఇల్లందు పట్టణంలోని పలు ఈద్గాలలో సోమవారం ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై రోజులు కఠోర ఉపవాస దీక్ష అనంతరం రంజాన్ పర్వదినం ముస్లిం సోదర సోదరీమణులందరూ పెద్ద ఎత్తున జరుపుకునే రంజాన్ పండగని పరోపకారానికి సహనానికి ప్రతీక. ఈ రంజాన్ పండగని ప్రపంచం ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సోదర భావంతో ఉండాలని ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ఇల్లందు నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ముస్లిం సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. ألهاكم التكاثر حتى زرتم المقابر. كلا سوف تعلمون ثم كلا سوف تعلمون.
الله أكبر.
ముప్పై రోజుల ఉపవాస దీక్ష తర్వాత ఈరోజు రంజాన్ రోజున ముస్లిం సోదర సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అనేసి ప్రార్థిస్తూ మరి ఉపవాస దీక్షని ముగించి ఆ నెలవంకను చూసిన వెంటనే మరి వారికి సంవత్సరంలోనే అతిపెద్ద పండుగ అయినటువంటి రంజాన్ని జరుపుకుంటారు. ఈరోజు దాదాపుగా ప్రతి ఒక్కరూ కూడా అందరూ బాగుండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఈ రోజున కుల మతాలకు అతీతంగా వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మన నియోజకవర్గ ముస్లిం సోదర సోదరి మనందరికీ కూడాను పేరు పేరున రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈద్ ముబారక్.
ముందుగా ఇల్లెందు నియోజకవర్గంలోని ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత నెల రోజుల నుండి కఠినమైన ఉపవాస దీక్షలతో వాళ్ళందరూ కూడా భక్తి ప్రపత్తులతో ఈ రంజాన్ పండుగను అత్యంతంగా ఘన ఘనంగా జరుపుకొని ఈరోజు ఈ నమాజ్ సందర్భంగా ఈ ఈద్గాలో మేమందరం కూడా కలు కలవడం జరిగింది. భవిష్యత్తు కూడా అందరికీ బంగారుమయంగా ఉండాలని చెప్పి, గంగా జమున తైజీబ్ లాగా హిందూ ముస్లిం ఐక్యత కూడా వర్ధిల్లాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరోసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.